జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి నాకు మన ఎస్సీసీఎల్ నుంచి పదవి కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ నుంచి ప్రకటించింది నాకు ఈరోజు పెద్దలు అంజన్ కుమార్ యాదవ్ గారు, అజరుద్దీన్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, ఎన్ఎస్సీ ప్రెసిడెంట్ స్వామి గారు, అదేవిధంగా లోకల్ మన కిరణ్ పైల్వాన్ గారు, మనోజ్ యాదవ్ గారు, వీళ్ళందరూ నాకు సహకరించి పెద్దలు మన రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గారు వీళ్ళందరూ కలిసి నాకు ఈ పదవి కట్టబెట్టినందుకు నాకు వాడవాడన అందరికీ ఎస్సీ బస్సులలో తిరిగి ఈ ఉప వచ్చే ఉప ఎన్నికలలో భారీ ఎత్తున మెజార్టీతో బాగా గెలిపించాలని నా యొక్క మనవి. రెండవ విషయం ఏంటంటే ఇంటింటికి వాడవాడ పోయి దళితులు ఎక్కడెక్కడ ఉన్నా అక్కడక్కడ మొత్తం తీసి ఈ మొత్తం ఎలక్షన్లలో తిరిగి మొత్తం మనకి కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని నా యొక్క మనవి.
అంటే ఈ ఉప ఎన్నిక ఎట్లా ఉండబోతుందన్న మీకు?
ఉప ఎన్నిక అంటే ఇప్పుడు హైకమాండ్ మనం ఎవరు నిర్ణయిస్తే టికెట్ వాళ్ళకు మేము పని పని చేస్తాము. దాని తర్వాత మా దళితులు ఎవరికి కట్టుబడి ఉండం. మనకు ఎవరికైతే మాకు అనుకూలంగా ఉన్నారో వాళ్ళకు టికెట్ ఇస్తే మేము పని చేసి పెడతాం.
అంటే ఈ ఉప ఎన్నికలో అంటే ప్రతిపక్షం కంటే అధికార పార్టీలోనే చాలా మంది పోటీ పడుతున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
పోటీ పడ్డ పడ్డాక కూడా మనకు హైకమాండ్ ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకి ఇస్తారు టికెట్, ఎవరికి ఇస్తే వాళ్ళకి పని చేస్తాం మేము. అందరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరు కలిసి వాళ్ళకి ఇస్తారు.
లాస్ట్ టైం కూడా చాలా మంది అంటే చాలా సార్లు సీనియర్ నాయకులే యుద్ధం లక్ష్యం కూడా గెలవలేకపోయింది. మరి సార్ ఎట్లా కోఆర్డినేట్ చేస్తారు?
సీనియర్ నాయకులు అంటే వాళ్ళు సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, అట్లా చాలా మంది ఉన్నారు. కానీ అట్లా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లు ఉన్నాయి. దాని విషయంలో మరి హైకమాండ్ మరి వాళ్ళు ఏం నిర్ణయిస్తే ఆ సీనియర్ నాయకులలో ఎవరు ప్రకటిస్తే వాళ్ళు.
ఈరోజు జూబ్లీహిల్స్ సంబ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎస్సీ డిపార్ట్మెంట్కి జూబ్లీహిల్స్ నియోజకవర్గ అధ్యక్షుడిగా పెద్దలు రామచందర్ గారిని నియమించడం జరిగింది. దీనికి ఆ నియామకాన్ని మేమంతా కూడా బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్న దళితులు దళితులందరూ కూడా పెద్దలు దళిత రత్న అయినటువంటి రామచందర్ గారికి సన్మాన కార్యక్రమాన్ని, ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో ఎన్నో రోజుల నుంచి జీ జీటీఎస్ గుడి చైర్మన్గా మరియు దళిత రత్నగా దళిత సామాజిక వర్గాన్ని గురించి, దళితుల హక్కుల గురించి, దళితుల వాళ్ళ మీద జరుగుతున్న అగత్యాల గురించి ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి రామచందర్ గారికి ఈరోజు నియోజకవర్గ అధ్యక్షుడిగా అవకాశం రావటం, అది కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ ప్రెసిడెంట్గా కావడం కూడా చాలా సంతోషంగా ఉంది. దాన్ని మేమంతా కూడా ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడిగా మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఈయన యొక్క నియామకాన్ని బలపరుస్తూ మాజీ ఎంపీ వర్లు మరి T P C C working president Anjan Kumar Yadav గారు, ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం కంటెస్ట్ చేసినటువంటి ఎమ్మెల్యే అజరుద్దీన్ గారు, మిగతా కార్పొరేటర్ శ్రీనివాస్ యాదవ్ గారు, మేము అందరు కూడా వచ్చి.